Icon star Allu Arjun హీరోగా నటించిన most awaited sequel Pushpa 2 the rule. గతేడాది డిసెంబర్లో రిలీజ్ అయిన ఈ మూవీ భారీ వసూళ్లను కొల్లగొట్టింది. పుష్ప 2 సినిమా పాన్ ఇండియా భాషల్లో రిలీజ్ కాగా కేవలం హిందీలోనే దాదాపుగా 1000 కోట్లు కలెక్ట్ చేసి బాలీవుడ్ హీరోల రికార్డులని బ్రేక్ చేసింది. అంతేకాదు, ఇండియన్ సినీ చరిత్రలోనే అతి తక్కువ సమయంలో 1500 కోట్లు కలెక్ట్ చేసిన సినిమాగా రికార్డులు క్రియేట్ చేసింది. తాజాగా పుష్ప 2 మూవీ మేకర్స్ ఈ సినిమా లేటెస్ట్ కలెక్షన్లను ఒక ప్రత్యేక పోస్టర్స్ తో రిలీజ్ చేశారు. లోకల్, ఓవర్సీస్ లో కలిపి పుష్ప 2 the rule movie 1871 కోట్లు కలెక్ట్ చేసినట్లు ప్రకటించారు మేకర్స్. అంతేకాదు, ఇండియన్ సినీ ఇండస్ట్రీ హిట్ అంటూ పుష్ప సినిమాలోని పవర్ఫుల్ సిగ్నేచర్ పోజ్ తో పోస్టర్ ని షేర్ చేశారు. దీంతో బన్నీ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. అలాగే సుకుమార్, నిర్మాతలు పడిన కష్టానికి తగ్గ ఫలితం దక్కిందంటూ కామెంట్లు చేస్తున్నారు. పుష్ప 2 చిత్రాన్ని గ్రాండ్ స్కేల్లో యాక్షన్ మూవీగా సుకుమార్ తెరకెక్కించారు. ఫస్ట్ పార్ట్ తర్వాత అంచనాలు అత్యంత భారీగా ఉండగా వాటిని అందుకున్నారు. ఈ చిత్రంలో అల్లు అర్జున్ నటనలో విశ్వరూపాన్ని చూపారు, ప్రశంసలు దక్కించుకున్నారు. ఈ చిత్రంలో రష్మిక మందాన హీరోయిన్ గా నటించారు. ఫాహద్ ఫాజిల్ నెగటివ్ రోల్ పోషించారు. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకు సంగీతం అందించారు.
కన్నులమ్మ సాధు శిష్యులంతా సాగిలబడ్డరమ్మ.